విరాట్ వాళ్ళ ఇంటికి ఒక కొరియర్ బాయ్ వచ్చి కొరియర్ చేస్తూ ఉంటాడు. ఇంతలో విరాట్ వాళ్ళ అమ్మ అది తీసుకొని ఏంటి ఇందులో ఏముంది, ఏం కొరియర్ వచ్చింది అని చెప్పేసి అయితే తను తీసి చదవబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం కామాక్షి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ ఆ కొరియర్ చేసింది నేనే, అందులో ఏముందో తెలుసా, శాలిని క్రాంతికి విడాకులు ఇవ్వాలి అనుకున్నారు కదా, వాళ్ళిద్దరు విడాకులు తీసుకోవాలనుకున్నారు కదా, అవే అవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ ఏం జరుగుతుందో చూడాలి మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కామాక్షి అయితే ఎంత పని చేసావే నువ్వు, అవెందుకు కొరియర్ చేయించావు, ఇప్పుడు ఆ వదిన ఆ పేపర్స్ని తీసుకొని క్రాంతి దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, శాలినికి కానీ ఈ విషయం తెలియాలి, ఏం చేస్తుందో ఏమో తెలియదు కదా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో విరాట్ వాళ్ళ అమ్మ ఆ పేపర్స్ని చదివి ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రాంతి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఇవేంటో చదవరా అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే ఏంటి ఇంతలాగా కోప్పడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పేపర్స్ని తీసి చదువుతూ ఉంటాడు. ఇంతలో అందులో డైవర్స్ పేపర్స్ ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా అందరూ నన్ను ఒక్కొక్క విధంగా మోసం చేసుకుంటూనే వస్తున్నారు, నీకు ఒక్కసారైనా అమ్మకు చెప్పాలనిపించలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే నేను కూడా నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ చంద్రకళ వదినే చెప్పొద్దు అని ఆగమంది, లేదంటే నీకు నేను అప్పుడే చెప్పి ఉండేవాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి చంద్రకళ నాకు చెప్పొద్దు అని ఆపిందా నిన్ను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న క్రాంతి అయితే అవును, ఈ టైంలో ఈ సమయంలో ఇలాంటి విషయాలు చెప్పకుండా ఉంటేనే చాలా మంచిది, నువ్వు చెప్పకు క్రాంతి అని చెప్పేసి అయితే చంద్రకళ వదిన అలా చెప్తేనే నేను నీకు చెప్పలేదు, లేదంటే నీకు చెప్పి ఉండేవాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.